హైదరాబాద్ కూకట్పల్లిలో సంచలనం సృష్టించిన ఇంటి యజమానురాలి హత్య కేసులో ఇద్దరు నిందితుల్ని పోలీసులు అరెస్టు చేశారు. హత్య అనంతరం నేరగాళ్లు కారు అద్దెకు తీసుకుని జార్ఖండ్ రాజధాని రాంచీకి పరారయ్యారు. మీడియాలో వచ్చిన కథనాలను చూసిన కారు డ్రైవర్ నిందితులను గుర్తించాడు. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో దుండగులు దొరికిపోయారు.
హైదరాబాద్ కూకట్పల్లిలో డబ్బు, బంగారం కోసం యజమానురాలిని కిరాతకంగా హత్య చేసిన ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. జార్ఖండ్లోని రాంచీకి చెందిన రోషన్ సింగ్ కొన్నేళ్ల క్రితం ఉపాధి కోసం హైదరాబాద్ వచ్చాడు. ఒక ఏజెన్సీ సాయంతో కూకట్పల్లిలోని స్వాన్ లేక్ అపార్ట్మెంట్లోని పద్నాలుగో అంతస్తులోని ఓ ఇంట్లో పనిలో కుదిరాడు. ఇదే అపార్ట్మెంట్లోని పదమూడవ అంతస్తులో స్టీలు వ్యాపారి రాకేష్, రేణు అగర్వాల్ దంపతులు, వీరి కుమారుడు సుభాష్ నివాసముంటున్నారు. వీరికి రోషన్ పనితీరు నచ్చడంతో తన ఇంట్లోనూ పనికోసం ఒకరు కావాలని అడిగారు. దీంతో రోషన్ తన స్నేహితుడు హర్షకుమార్ను ఆగస్టు ముప్పైన రాకేష్, రేణు అగర్వాల్ ఇంట్లో పనిలోకి కుదిర్చాడు. పనిలోకి చేరిన రోజు నుంచి హర్షకుమార్ నమ్మకంగా ఉన్నట్లు నటిస్తూ ఇల్లు మొత్తం గమనించాడు. కబోర్డ్లను తుడుస్తూ ఉండగా బంగారు ఆభరణాలు అతని కంటపడ్డాయి. దీనికి తోడు రాకేష్ తరచూ నగదు తీసుకొచ్చి లాకర్లో పెట్టడం చూశాడు. రాకేష్, సుభాష్ దుకాణానికి వెళ్లాక రేణు ఒక్కరే ఇంట్లో ఉండడంతో హర్ష్, రోషన్ సింగ్తో కలిసి సొత్తు కొట్టేయాలని పథకం వేశారు. ఈ నెల ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఎలా దోపిడీ చేయాలో చర్చించుకుని పదిన అమలు చేశారు. మధ్యాహ్నం సమయంలో నిందితులు రేణు కాళ్లు చేతులు కట్టేసి లాకర్ తెరవాలంటూ తీవ్రంగా కొట్టారు. ఆమె ఒంటిమీదనున్న బంగారంతో పాటు కబోర్డులో ఉన్న రోల్డ్ గోల్డ్ను అసలైనవిగా భావించి బ్యాగుల్లో నింపుకున్నారు. లాకర్ తెరుచుకోకపోవడంతో రేణును కుక్కర్తో తలపై కొట్టి గొంతు కోసి చంపేశారు. అనంతరం యజమాని ద్విచక్రవాహనం మీద పరారయ్యారు. ఇంటి నుంచి పరారైన నిందితులు మాదాపూర్లోని ఒకచోట ద్విచక్ర వాహనాన్ని వదిలిపెట్టారు. రైలులో పారిపోయినట్లు పోలీసులను తప్పుదోవ పట్టించేందుకు రైల్వే స్టేషన్ వరకు వెళ్లారు. అక్కడే ఒక కారును అద్దెకు తీసుకున్నారు. వీరి ప్రవర్తన చూసిన డ్రైవర్ పదిహేను వేలు ముందు ఇస్తేనే రాంచీ వరకు వస్తానని చెప్పాడు. దీంతో రోషన్ తన సోదరుడితో కలిసుండే మహిళకు ఫోన్ చేసి పదిహేను వేలు యూపీఐ ద్వారా బదిలీ చేయించుకుని డ్రైవర్కు ఇచ్చాడు. అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో బయలుదేరి మరుసటి రోజు రాంచీకి చేరుకున్నారు. హర్షకుమార్, రోషన్ సింగ్ను దింపిన తర్వాత డ్రైవర్ రేణు అగర్వాల్ హత్య గురించి మీడియాలో రావడం చూశాడు. తాను రాంచీకి తీసుకెళ్లింది ఈ నిందితులేనని గుర్తించి పోలీసులకు సమాచారమిచ్చాడు.
డ్రైవర్ సమాచారంతో ప్రత్యేక పోలీసుల బృందం విమానాల్లో రాంచీకి వెళ్లింది. నిందితులు కారులో వెళ్లే సమయంలో డ్రైవర్ ఫోను తీసుకుని కొన్ని కాల్స్ చేశారు. పోలీసులు ఈ సమాచారంతో ఎక్కడికి వెళ్లారో విశ్లేషించుకుని నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. వీరికి సహకరించిన రోషన్ సోదరుడు రాజువర్మను అరెస్టు చేశారు. స్థానిక కోర్టులో హాజరుపరిచి ట్రాన్సిట్ వారెంట్ మీద హైదరాబాద్కు తీసుకొచ్చారు. నిందితులు హర్షకుమార్, రోషన్ సింగ్ ఇద్దరికీ నేర చరిత్ర ఉంది. రోషన్ సింగ్ మీద రాంచీలోని మూడు పోలీస్ స్టేషన్లలో ఒక హత్యాయత్నం, రెండు దొంగతనం కేసులు ఉన్నాయి. హర్షకు డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉంది. డ్రగ్స్ తీసుకుంటూ దొరికిపోయి పునరావాస కేంద్రంలో గడిపాడు. పోలీసులు రాంచీలో అరెస్టు చేసినప్పుడు మత్తులో ఉన్నట్లు కమిషనర్ అవినాష్ మహంతి తెలిపారు. నిందితులు నగలు, నగదు కోసమే ఇంతటి దారుణానికి ఒడిగట్టారని పోలీసులు తెలిపారు. వారి నుంచి అరవై ఏడు గ్రాముల బంగారం, పదహారు వాచీలు, రెండు ఫోన్లు, రోల్డ్ గోల్డ్ ఆభరణాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.